హాయ్, నమస్తే. Welcome to Monvimma home channel. నేను మీ సంధ్య అశోక్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి రెసిపీ అండ్ healthyrecipes మీకు చూపించబోతున్నానండి. ఏంటి ఆ రెసిపీ అంటే గోరు చిక్కుడుకాయ పల్యం అండి. గోరు చిక్కుడుకాయ వారానికి ఒకసారి తింటే చాలా మంచిదండి. హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. ఎందుకంటే క్లస్టర్ బీన్స్లో high protein, vitamins, calcium, iron, potassium, high fibre and మంచిగా డైజెషన్ సిస్టమ్ కూడా చాలా మంచిది. ఇలా వారానికి ఒకసారి ఇలా గోరుచిక్కుడుకాయతో ఏదో ఒక కర్రీ కానీ ఏదో ఒకటి చేసుకొని తింటే చాలా మంచిదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు ఈ పల్యం ఎలా చేయాలి అంటే gorichikkudukayapalyam ఎలా చేయాలని ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ ఒక కాల్ కేజీ అంత గోరుచిక్కుడుకాయ తీసుకున్నానండి. ఇలా మంచిగా వాష్ చేశాను. మంచిగా పిసికి వాష్ చేసి దానిపైన ఏ విధంగా ఉంటే మంచిగా వెళ్ళిపోతుంది. ఒక 2-3 తూర్లు మంచిగా వాష్ చేసేసి ఇప్పుడు కుక్కర్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయ, అది వేసి అండ్ టేస్ట్కి తగ్గినంత సాల్ట్ వేసి అండ్ వాటర్ ఇలా కొంచెం ములిగే వరకు వాటర్ అనేది పోస్తే చాలండి. ఎక్కువ ఏం అవసరం లేదు దీనికి వాటర్, ఎందుకంటే వాటర్ అనేది వంచేస్తాము. ఈ వాటర్తో కావాలంటే సాంబార్ కూడా చేసుకుంటారు కొంతమంది, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ప్రెషర్ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి ఒక 3 to 4 whistles వరకు పెడితే చాలండి. అండ్ మీ కుక్కర్ బట్టి అండి, ఓకేనా. ఇప్పుడు స్టవ్ మీద ఇది ఉడుకుతూ ఉంటుంది. మరొక సైడ్ మనము పొడి ప్రిపేర్ చేసుకుందామండి, పల్యానికి కావాల్సిన పొడి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 to 5 table spoon అంతా పల్లీలు మంచిగా వేగనిచ్చి పొట్టు తీసేసిన పల్లీలు వేయాలి. అండ్ 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగ్గినంత కారం పొడి అండ్ టేస్ట్కి తగ్గినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవడమే, అంతేనండి. ఇలా అంటే బరకగా ఉంటే చాలండి, ఎక్కువ నున్నుగా చేసుకోదండి పొడితో బాగోదు, అంతే. అంటే పంట కింద తగులుతుంటే చాలా బాగుంటుంది అనేసి, అంతే తప్ప ఇంకేం లేదు. ఇలా పొడి అయ్యేపటికి విజిల్ కూడా వచ్చేస్తుందండి. విజిల్ అంతా కూల్ డౌన్ అయిపోయాక తీసేసి ఇలా వాటర్తో అంటే గోరు చిక్కుడుకాయతో డ్రైన్ అవుట్ చేసుకునేసేలా వాటర్ మొత్తం తీసేసుకోవాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి ఒక 2 to 3 table spoon అంత ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ కాగాక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు వేసి మంచిగా చిటపటలాడించి ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆనియన్ మంచిగా వేగాలి అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి ఆనియన్ కొంచెం గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేగనివ్వాలి అండి. అంటే ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా ఆనియన్ గోల్డెన్ కలర్ వస్తే చాలండి. ఇప్పుడు డ్రైన్ అవుట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ఇప్పుడు వేసేసి అండ్ మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి, అది కూడా ఇప్పుడు వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ గుర్తుపెట్టుకోండి, మనము కుక్కర్లో కూడా మనము సాల్ట్ అనేది వేసాము అండ్ పొడిలో కూడా మనం సాల్ట్ వేసాము. సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు అయిందో లేదో ఒకసారి చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ కారం కూడా అంతేనండి, కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కారం పొడి వేసుకోవచ్చండి. ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేశాక లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు మంచిగా ఫ్రై అవ్వని. ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఈ gorichikkudukayapalyam అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ కదా, ఎక్కడ అబ్బబ్బా అంటే ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అయిపోతుందండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కదా. చపాతీలోకి, అన్నంలోకి, రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అని నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.